మాకు మొక్కజొన్న పండించడానికి అన్ని అనుకూలంగా ఉన్నా కూడా మాకు ప్రధానమైన సమస్య గడ్డి. ఈ గడ్డి ఈ యొక్క మొక్కజొన్నలో 3-4 సంవత్సరాల విపరీతంగా పెరుగుతుంది. మొక్కజొన్నకి ఎంత మంది వేసినా కూడా గడ్డి పెరిగేస్తుంది, కానీ మొక్కజొన్న పెరుగుదలను ఆపుతుంది ఎంత మంది వేసినా కూడా. ఈ గడ్డిని పీకించడానికి మేము కూలీలను పెట్టడం వల్ల మా కూలీ ఖర్చులు ఎక్కువయ్యేవి. ఈ గడ్డిని నియంత్రించడానికి మార్కెట్లో రకరకాల మందులు వాడాము. ఏ మందు కూడా ఈ గడ్డిని చాలా వరకు చాలా రోజులు కంట్రోల్ చేయలేకపోయింది. కొన్ని సందర్భాలలో 2-3 రకాల మందులు కూడా కలిపి కొట్టాల్సి వచ్చేది. ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా దాని దుష్ప్రభావము గడ్డితో పాటు మొక్క మీద కూడా చూపించేది. దీనివల్ల మొక్క యొక్క ఎదుగుదల ఆగిపోయి రైతులకు దిగుబడి తక్కువ వచ్చేది. అసలుకి ఈ గడ్డి వల్ల మాకు మొక్కజొన్న వేయాలంటేనే భయం. రైతులందరికీ నమస్కారము. నా పేరు వచ్చేసి బొబ్బా చంద్రకిరణ్ రెడ్డి, గోవిందపల్లె గ్రామము, తిరువల్ల మండలము, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేను గత 14 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. నాకున్న 20 ఎకరాలలో మినుము, మిరప, మొక్కజొన్న ఈ 3 పంటలు పండిస్తుంటాను. వీటిలో నాకు ప్రధానమైన పంట మొక్కజొన్న. ఇలాంటి పరిస్థితిలో నేను ఉన్నప్పుడు Syngenta ప్రతినిధి నన్ను కలవడం జరిగింది. నా సమస్యను Syngenta ప్రతినిధికి చెప్పడం జరిగింది. వారు Calaris Xtra వాడడం చెప్పారు. నేను ఎన్నో మందులు వాడి చూశాను. ఇది కూడా ఒకసారి స్ప్రే చేసి వాడి చూద్దాం అనుకున్నాను. ఈ Calaris Xtra స్ప్రే చేస్తానే నా కంటికి ఎదురుగానే నాకు రిజల్ట్ కానొచ్చు. Calaris Xtra యూజ్ చేయడం చాలా ఈజీ. ఇది రెడీమిక్స్ అవడం వల్ల డైరెక్ట్ గా వాటర్ లో కలుపుకొని స్ప్రే చేయడమే. Calaris Xtra సహజ సిద్ధమైన మందు. ఇది నేలకు కానీ నెక్స్ట్ వేసే పంటకి ఎలాంటి హాని చేయదు. Calaris Xtra నేను స్ప్రే చేయడం వల్ల నాకు ఒక కూలి మనిషి ఖర్చు కూడా లేదు. ఒకటేసారి స్ప్రే చేస్తున్నాను, రిజల్ట్ బాగుంది. Calaris Xtra ఒకసారి స్ప్రే చేయడంతో గడ్డి జాతిలో తుంగ జాతిని, ఆకు జాతిని కుళ్ళదోసేసింది. Calaris Xtra స్ప్రే చేయడంతో మాకు అసలు కూలీలో పెట్టాల్సిన అవసరమే లేదు. మొక్కజొన్నలో గడ్డి 3 నుంచి 4 ఆకు దశలు ఉన్నప్పుడు Syngenta Calaris Xtra 1400 ml మందుని ఇలా బాగా షేక్ చేసుకొని ఒక ఎకరానికి 200 లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. Syngenta Calaris Xtra పంట కోసేంత వరకు కూడా కలుపు రానివ్వదు. తర్వాత వేసే పంట కూడా హాని జరగదు. Calaris Xtra వాడటం వల్ల మొక్కకి వేసిన ప్రతి మందు అందుతుంది. దీనివల్ల మొక్కకి ఎదుగుదల మంచి రిజల్ట్ ఉంది. నేను 4 సంవత్సరాలుగా Calaris Xtra వాడుతున్నాను. గడ్డిని పూర్తిగా కంట్రోల్ చేసుకున్నాను. దీనివల్ల మంచి దిగుబడి తీసుకొని నేను చాలా సంతోషంగా ఉన్నాను. Calaris Xtra వాడడంతో మాకు తుంగ కుంగిపోయి వెనకబడి రిజల్ట్ కానొచ్చు. ఆ చుట్టుపక్కల రైతులు నేను Calaris Xtra స్ప్రే చేసిన తర్వాత నా యొక్క పొలంలోకి వచ్చి చూశారు. వాళ్ళు కూడా ఏ మందు స్ప్రే చేసామని అడగడంతో Calaris Xtra అని స్ప్రే చేశానని చెప్పాను. Calaris Xtra వాడిన తర్వాత మాకు ఈ రిజల్ట్ అనేది కానొచ్చు. నా పంట ఎదుగుదల చూసి నాతో పాటు నా తోటి రైతు చాలా ఆనందంగా సంతోషించాడు. నాతో పాటు మా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా Calaris Xtra వాడించి మంచి దిగుబడి తీసుకున్నారు. ఇవాళ మొక్కజొన్నలో గడ్డి సమస్యను తొలగించుకొని నేను ఇంత ఆనందంగా ఉన్నానంటే దీనికి కారణం Calaris Xtra. నేనే కాదు, Calaris Xtra వాడిన ప్రతి రైతు కూడా ఈ యొక్క మొక్కజొన్నలో గడ్డి సమస్యను తొలగించుకొని చాలా ఆనందంగా ఉన్నారు. మొక్కజొన్నలో ఏ రైతు అయితే గడ్డితో సమస్య పడుతున్నారో ప్రతి రైతు కూడా Calaris Xtra వాడి మీరు కూడా మీ కుటుంబం అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. మొక్కజొన్నలో గడ్డిని కొలదోసడానికి Calaris Xtra లాంటి అద్భుతమైన మందును మా రైతులకు అందించినందుకు Syngenta కంపెనీకి ధన్యవాదాలు. సరైన ఎంపిక చాలా మార్పు తీసుకొస్తుంది.